హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము కీర్తనలు 91వ కీర్తన 7వ వచనము. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. Psalms chapter 91 verse 7. A thousand shall fall at thy side and 10,000 at the right hand, but it shall not come nigh thee. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, చతుర్థ స్కందం నుండి దైవజనుడైన మోషే చేసిన ప్రార్థనకు 90, 91 కీర్తనలు కంటిన్యూస్గా ఉన్నాయి. మోషే తన జీవితకాలంలో ఎన్ని అద్భుతములు చేసి ఉన్నారు. బైబిల్ గ్రంథం అంతటిలో మోషే చేసిన కార్యములు వండర్ బుక్. ఇశ్రాయేలు మధ్య దేవుడు జరిగించిన అద్భుతమైన కార్యములు మరి ఏ దేవుడు ఏ జనమునకును అలాగూ చేసి ఉండలేదు. ఇక మీదట కూడా అలాంటి కార్యములు జరగవని గ్రంథంలో రాయబడి ఉన్నది. అంత గొప్ప కాపుదలను అనుభవించినప్పుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క వాగ్దానములన్నింటినీ క్రీస్తు యేసు రక్తం ద్వారా మనమందరం కూడా మన సొంతం చేసుకున్నాం. కనుక ఈ వాగ్దానాలన్నీ నీకు నాకు సొంతమై ఉన్నవి. ప్రభు ద్వారా ఇవి మనకు సంక్రమించినవి. మీరు ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎటువంటి స్థితిలో ఉన్నా సరే, ఏ అపాయం వచ్చినా, ఎటువంటి అనారోగ్యం వచ్చినా, ఎటువంటి శ్రమలు వచ్చినా, లేదా ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోచున్నా, ఎలాంటి డిప్రెషన్ అయినా సరే అపాయం నీ యొద్దకు రాదు. ఒకవేళ వచ్చినా అది నిన్ను బలపరుస్తుంది తప్ప, దానిని మరింతగా నువ్వు ఎదుర్కొనడానికి దృఢపరుస్తాడే తప్ప దేవుడు నిన్ను దానికి అప్పచెప్పనని ప్రభు సెలవిస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడదును అంటున్నారు పౌలు గారు. కనుక మన బలహీనతల యందు దేవుడు మనకు మరింత దగ్గరగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకోండి. ఒక జ్వరం వచ్చినప్పుడు, అనారోగ్యం పాలైనప్పుడు తల్లి కానీ తండ్రి కానీ మామూలుగా ఉన్నప్పటికంటే అనారోగ్యంగా ఉన్నప్పుడు మరింత శ్రద్ధ తీసుకుంటుంది, మరింత ఎక్కువ సమయము బిడ్డతో గడుపుతుంది, కంటికి రెప్పలాగా కాపాడుకుంటారు.
అటువంటి ప్రేమ, దాన్ని మించిన ప్రేమ, ప్రాణము పెట్టి నిన్ను నన్ను రక్తమును క్రయధనముగా చెల్లించిన ప్రేమని జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరులారా. ప్రభు ఎన్నడూ నిన్ను ఎడబాపువాడు కాదు. ఒకవేళ ఇదంతా దాటి అపాయం నీ యొద్దకు వచ్చింది, నీకు శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, అనారోగ్యం వచ్చిందంటే అది దేవుడు నీకు అనుమతించాడని యాక్సెప్ట్ చేయి. దాని ద్వారా దేవుడు నీకు నేర్పించబోతున్నాడు. మరింతగా నీవు దృఢపడుటకు, మరింత శక్తివంతురాలవుటకు, శక్తిమంతుడు అవుటకు, పరిస్థితులను ఎదుర్కొనుటకు దేవుడు నిన్ను అనుమతించాడని, శ్రమలే నాకు కిరీటములని, శ్రమలయందు నేను అతిశయిస్తానని పౌలు భక్తుని ద్వారా మాట్లాడిన మాటను బట్టి శ్రమల్లో దేవుడు నీకు మరింత దగ్గరగా ఉన్నాడని సంతోషించు, ఆనందించు. మొత్తంగా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని నీవు కొనియాడి స్తుతించి ఆరాధించి ఆయన మహిమపరచాలి. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాల్లో స్థిరపరిచి ఫలింపచేయునుగాక. కష్టాల్లో మీకు తోడై నడిపిస్తున్నవాడు ఆయనే. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, దేవతలన్నింటికీ పైనామము గలవాడా, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, నా తోడై ఉండి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి అని నీ సన్నిధిని ప్రభువ సాగిలపడిన ప్రతి బిడ్డను ప్రభువ పేరు పేరున దృష్టించుచున్నవాడు నాయన, ప్రతి వారి అక్రతలు ఎరిగిన దేవుడవు ప్రభువ. మేమైతే నాయన మనుష్యులము తండ్రి, పై రూపమును మాత్రమే లక్ష్య పెట్టగలము తండ్రి, కానీ హృదయాంతరంగంలో ఎరిగిన వారయ్యా మీరు. ఆలోచన హృదయంలో పుట్టకముందే అవసరతలన్నీ ఎరిగిన తండ్రివి ప్రభువ. మా అక్రతలన్నీ నీ యొక్క పాద సన్నిధుల దగ్గర విడిచిపెట్టి, మా చింత యావత్తు మీ పాద సన్నిధుల దగ్గర వదిలిపెట్టి నిశ్చింతగా నిన్ను స్తుతించి కొనియాడుటకు ప్రతి ఒక్కరికి ధైర్యమును దయచేయండి, కాపుదలను దయచేయండి. కొండ కోట ఆశ్రయ దుర్గమైన నీయందు మా యొక్క ప్రాణాత్మ శరీరములు భద్రపరిచి ఉన్నవని విశ్వసిస్తున్నాము. ఏ బిడ్డ అయితే ప్రభు అవసరతలు ఉన్నదో సహాయము చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల బాధల నుంచి, అనారోగ్యము నుంచి, పేదరికం దరిద్రత నుంచి, జాబ్ లేని స్థితి నుంచి ఐశ్వర్యమును దయచేయండి. సర్వ సంపదలకు గుప్తనిదైన నీయందే ప్రభువ మా యొక్క ఆశలన్నీ, ఆశగల ప్రాణము తృప్తిపరచు దేవా నీకు వందనాలు తండ్రి. మూయబడిన గర్భమును తెరవండి. మంచి కుటుంబ సంబంధ బాంధవ్యాలను దయచేయండి. కుటుంబాల్లో ప్రేమ, శాంతి, సమాధానం దయచేయండి. మంచి వర్షములు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. రైతులను ఆశీర్వదించండి. మా దేశమునకు తండ్రి, మా రాష్ట్రమునకు తండ్రి మంచి అధికారులను దయచేయండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్ట్ను ఆశీర్వదించండి, దీవించండి. పరిచర్యను నూరంతలుగా ఫలింపచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత త్వరలో రాబోచున్న మా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.